హాయ్ అండి, ఇవాళ మా సుజాత నాటుకోడి చికెన్, తర్వాత నార్మల్ చికెన్ సూపర్ అండి. ఇది వెరైటీగా ఇంతవరకు మీరు యూట్యూబ్లో చూడలే, చూపిస్తారు.
చాలా బాగా చేస్తుందండి. యాక్చువల్గా కట్టెల పొయ్యి మీదే చేద్దాం అనుకున్నాం, కానీ వేడికి ఎండకి తట్టుకోలేక మామూలుగా గ్యాస్ మీదే చేస్తుంది. ఏం లేదండి, క్లీన్ చేసుకున్న చికెన్లో ఫస్ట్ ఉప్పు కారం మాత్రమే కలుపుకొని పక్కన పెట్టుకుంది. తర్వాత గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని, నాటుకోడిగా కొంచెం ఎక్కువే పట్టిద్దండి ఆయిల్. ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ పసుపు వేసి ఎర్రగా వేపిందండి, అల్లం పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకుంది. అందులో రెండు రెండు పొయ్యిల మీద రెండు పెట్టుకుందండి. అటు నాటుకోడి చికెన్ ఒకటి, ఇంకోటి ఒకటి చేసి మామూలు నార్మల్ చికెన్. అయితే పక్కన పిల్లలు పంచాయతీలో పనిచేసే వాళ్ళని కూడా పిలిచాం, లాస్ట్ వర్కింగ్ డే కదా అని చెప్పేసి. ఇక వాళ్ళకి కూడా పెడదామని రెండు రకాలు వండుతున్నాము. రెండు కూరల్లో టమాటాలు వేసిందండి. యాక్చువల్గా నేనైతే టమాటాలు వేయను నాన్న చికెన్లో, వాటిలో ఫిష్లో వేస్తా, కానీ తను టమాటా వేసి దానిపైనుంచి కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసింది. అది ఉడికిన తర్వాత చింతపండు పులుసు వేసిందండి. ఫస్ట్ టైం నేను చూడడం, ఇదే వెరైటీ అని చెప్పింది. చింతపండు పులుసు అయితే ఇంతవరకు నేను చికెన్లో వేయడం ఎక్కడా చూడలేదు, కానీ మా అమ్మ వండినా ఎవరు వండినా. మీకు తెలుసా అండి చింతపండు పులుసు వేయాలని చెప్పేసి అందులో? మీరు ఎవరైనా వేసుకొని వండుకుంటే కామెంట్స్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. దాని తర్వాత 3 మసాలాలు తెచ్చిందండి. పౌడర్లు వచ్చేసి ఒకటి జీలకర్ర, ఒకటి ధనియాలు, తర్వాత యాలకులు, లవంగాలన్నీ దంచి తెచ్చింది. ఆ మసాలాలు కూడా మంచి స్మెల్ వస్తున్నాయి. నాతో పాటు మా పిల్లలు కూడా ఆతృతగా ఎదురు చూస్తున్నారు చికెన్ కోసం. ఇక కొంచెం అది ఉడికిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసేసిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు తెలుసుంటే ఎవరైనా కామెంట్ చేయండి, మనము మామూలుగా చింతపండు పులుసు వేసి చికెన్ వండుకుంటారు. నాకు తెలిసి అయితే ఫిష్ ఒకటే వండుకుంటాం, చికెన్.